హలో యూట్యూబ్ మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను ఒక చిన్న మినీ వ్లాగ్తో వచ్చాను. కంపెనీస్లలో ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మంచి మంచిగా తయారు చేస్తారు. ఎక్కడ చూసినా మనకి పండగ వాతావరణం కనిపించేలాగా చేస్తారు. అది ఏ sankranthi అయినా, దసరా అయినా, దీపావళి అయినా, ఇప్పుడు రిపబ్లిక్ ఇంకో టూ త్రీ డేస్లలో వస్తుంది కదా. సో దానికి కూడా ముందుగానే ఒక త్రీ ఫోర్ డేస్ ముందు ఇలా ప్రిపేర్ చేసి పెట్టారన్నమాట. ఇంకా ఎంప్లాయీస్ వాళ్ళ బ్రేక్ టైంలలో మొత్తం ఇక్కడే ఉంటారు. ఫొటోస్లలో ఇంకా ఇన్స్టాలలో మొత్తం ఇవే మారుమోగిపోతాయి అన్నమాట. ఇవి పేపర్తో చేశారు. రిపబ్లిక్ కాబట్టి మొత్తం ఈ త్రీ కలర్స్లలో చేశారు. ఇంకా ఏ ఫెస్టివల్ అయినా కానీ ముగ్గులు వేస్తారన్నమాట. ముగ్గులు కూడా చాలా బాగా వేస్తారు. ప్రొఫెషనల్స్ ఏ వేసినట్టుగా వేస్తారు, కానీ చాలా తొందరగా వేస్తారు. ఇది వేయడానికి ఇంత టైం, ఇంత తక్కువ టైం పట్టిందా అనే విధంగా వేస్తారు వాళ్ళు. టూ అవర్స్ త్రీ అవర్స్లలో వేసేస్తారు. చాలా బాగా వేస్తారు. ప్రతి పండక్కి అందరూ ఇంటికి వెళ్ళరు కదా, కొన్ని కొన్ని పండగలకి మాత్రమే వెళ్తారు కదా. సో అలాంటప్పుడు వాళ్ళకి ట్రెడిషనల్గా రమ్మని చెప్పి ఇక్కడ ఫొటోస్ దిగుతారు.